ఓం నమః శివాయ. దుష్ట శిక్షణ శిష్టరక్షణార్థం పరమాత్మ శ్రీకృష్ణుని అవతారముగా దేవకీ వసుదేవులకు బిడ్డగా జన్మిస్తాడు. దేవకి ఎనిమిదవ సంతానము వల్ల ప్రమాదము కలదని తెలిసిన కంసుడు వారిని చెరసాలలో బంధించినా కూడా యోగమాయ ప్రభావముచే నంద యశోదాల చెంత పెరుగుతాడు పరమాత్మ. గోకులాన కృష్ణుడు జన్మించాడన్న వార్త తెలిసిన కంసుడు తన పన్నాగముతో పూతన, వృషభాసురుడు, కేశి, ప్రబలాసురుడు అనే రాక్షసులను అనేకమైన రూపాలలో పంపుతాడు. వారందరినీ తన మహిమచే సంహరిస్తాడు శ్రీకృష్ణుడు. ప్రకృతి సిద్ధముగానే పిల్లల బాల్యక్రీడలను చూసి తల్లిదండ్రులు వినోదిస్తారు. పశువులలో కూడా తల్లి బిడ్డల మధ్య ఈ అనురాగం గోచరిస్తుంది. తమ బిడ్డల ఆటపాటలను చూసి మురిసిపోవచ్చు అత్యంత జాగరూకతతో తల్లిదండ్రులు తమ పిల్లలను కాపాడుకుంటారు. కానీ దేవకీ వసుదేవులకు మాత్రము తమ బిడ్డలైన కృష్ణ బలరాముల భద్రత విషయమై ఆరాటము చెందటంతోనే సరిపోయింది. ఓ రోజు నంద యశోదాల వద్దకు వచ్చి శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. ప్రియమైన జననీ జనకులారా, భౌతిక సుఖాలను అనుభవించుటకు వీలుగా తనకొక శరీరము కల్పించు తల్లిదండ్రుల పట్ల ప్రతి వ్యక్తియు రుణగ్రస్తుడయ్యుండును. వైదిక నియమములను అనుసరించి మానవ దేహము కర్మక్షేత్రం. తన కోరికలను తీర్చుకొనుటకును భోగభాగ్యాలను అర్జించుటకును అది తోడ్పడును. సంసార బంధము నుండి విముక్తిని సాధించు సాధనము కూడా మానవ జన్మనే. తల్లిదండ్రుల సంయోగము వలన ఈ దేహము జీవించుతున్నది. ప్రతి మానవుడును తల్లిదండ్రులకు రుణపడి ఉంటాడు. పితృరుణము తీర్చుకొనుట దుర్లభము. బిడ్డ పెరిగి పెద్ద అయిన తర్వాత తల్లిదండ్రులను సర్వవిధముల సుఖపెట్టనిచో అట్టి వ్యక్తికి మరణానంతరము యమధర్మరాజు తన మాంసమును తానే భుజించు శిక్షను విధిస్తాడు. వృద్ధులైన తల్లిదండ్రులను, సంతానమును, గురువును, బ్రాహ్మణులను, ఇతర ఆశ్రితులను సేవింపగలిగియుండియు ఏ వ్యక్తి అట్లు సేవింపడో అతడు జీవచ్ఛముగా పరిగణింపబడును. ప్రియమైన తల్లిదండ్రులారా, మీరు మా క్షేమము కొరకు నిరంతరము ఆరాటపడ్డారు. కానీ ఇంతవరకు మేము మీకు ఎట్టి పరిచర్యయు చేయజాలకపోతిమి. ఇంతవరకు మా జీవితములు వ్యర్థముగా గడిచినవి. అనివార్య కారణముల వల్ల అట్లు జరిగినది. దయచేసి మా అపచారమును మన్నింపుడు అన్నాడు శ్రీకృష్ణుడు.
ఇలా దేవదేవుడు అమాయకముగా మృదువుగా పలకగా దేవకీ దేవులు ముగ్ధులై ప్రేమతో ఆలింగనము చేసుకుని ఆనందబాష్పాలు రాల్చారు. కృష్ణ ప్రభువు బలరాముడు దేవదేవుని స్వరూపములు, సర్వ విద్యలకు సర్వజ్ఞానమునకు నిదానములు. నిజమునకు వారికి ఒక ఆచార్యుని ఆశ్రయింపవలసిన ఆవశ్యకత లేదు. అయినా సామాన్య జనులకు మార్గదర్శకులగుట కొరకు వారు ఒక ఆధ్యాత్మికాచార్యుని ఆశ్రయించారు. గాయత్రి మంత్రోపదేశము జరిగిన తర్వాత ఆధ్యాత్మిక శిక్షణ కొరకు వటువు కొంతకాలము పాటు ఇల్లు వదిలి ఆచార్యుని గురుకులంలో నివసించుట పరిపాటి. ఈ కాలములో ఆధ్యాత్మిక గురువులకు సేవకుని వలె ఉంటూ గురుకులంలో నివసించు బ్రహ్మచారులు పాటించవలసిన విధి నియమములు అనేకములున్నాయి. కృష్ణ బలరాములిరువురు వాటిని ఖచ్చితముగా పాటించారు. ఉత్తర హిందూ దేశంలోని సాందీపముని గురుకులంలో వారు అలా వేద విధులను అనుసరించి గురువును దైవముతో సమానముగా పూజించారు. కృష్ణ బలరాములు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ నియమాలనన్నింటినీ పాటించి బ్రహ్మచర్యాశ్రమ ధర్మములు నిర్వర్తించారు. తమ గురువును సర్వవిధముల సంతుష్టిని చేసి గురువు వద్ద వారు వేదములను, వేదాంగములను, ఉపనిషత్తులను, సకల శాస్త్రములను అధ్యయనము చేశారు. కృష్ణ బలరాములు క్షత్రియులు కావున రాజనీతిలోను, ధనుర్విద్యలోను, గణిత శాస్త్రములోను ప్రత్యేక శిక్షణ పొందారు. రాజనీతి శాస్త్రములో సంధి, విగ్రహము, మిత్రభేదము, మిత్రలాభము వంటి ఆరు విభాగములు కలవు. ఆ విభాగములన్నింటిలోనూ కృష్ణ బలరాములు శిక్షితులయ్యారు. కృష్ణ బలరాములు ఏకసంధాగ్రాహులు. అంటే ఒక్కసారి గురువు చెప్పగానే వారు సకల కళలను, సకల శాస్త్రములు నేర్చుకున్నారు. అరవది నాలుగు కళలను అరవది నాలుగు దినములలో వారు గ్రహించారు. ఆ కళలన్నీయు మానవ నిత్య జీవితంలో ఆవశ్యకములైనవి. పగటిపూట గురువు చెప్పిన పాఠమును విని రాత్రి దానిని మననము చేసుకుని ఆ విద్యలో వారు సిద్ధహస్తులయ్యారు. అలా వారు సర్వ విద్యలు నేర్చిన తదుపరి ప్రతిఫలముగా గురుదక్షిణగా ఏమి కావలెనని సెలవీయవలసినదిగా తమ గురువుకు సాందీపుని కోరగా, కృష్ణ బలరాములు సామాన్యులు కారని సముద్రమునందు మునిగి చనిపోయిన తన కుమారుని బ్రతికించి తెమ్మంటాడు సాందీపముని. గురుదేవుని కోరికను విని కృష్ణ బలరాములు వెంటనే రథాన్నెక్కి సముద్ర తీరానికి వెళ్ళి సముద్ర దేవతను పిలిచి తన గురుపుత్రుని కొంతకాలం క్రితం నీవు పొట్టన పెట్టుకున్నావు కాన ఆతనిని తిరిగి ఇవ్వవలసినదని ఆజ్ఞాపించగా, అందుకు సముద్రదేవత నమస్కరిస్తూ, హే దేవా, నిజానికి ఆ బాలుని నేను గ్రహించలేదు. పంచజనుడు అనే రాక్షసుడు తీసుకువెళ్ళాడు. ఆ మహారాక్షసుడు సముద్రపు లోతున శంఖము చిప్ప ఆకారములో ఉంటాడు. మీ గురుపుత్రుని వాడే మింగేసి ఉంటాడు అనగానే శ్రీకృష్ణుడు సముద్ర గర్భమున వెళ్ళి ఆ రాక్షసుణ్ణి వధించి వాని కడుపుని వెతకగా తమ గురుపుత్రుడు వాని కడుపులో కనిపించలేదు. అందుచే ఆ రాక్షసుని దేహమునే పాంచజన్య శంఖముగా స్వీకరిస్తాడు. అక్కడ నుండి పైకి వచ్చి యమపురికి పోగా యమధర్మరాజు వచ్చి నమస్కరించి ఆనతింపవలసినది స్వామి అనగా తమ గురుపుత్రుని తెమ్మని ఆదేశించగా యమధర్మరాజు ఆ బాలుని కొనివచ్చి దేవదేవునికి అర్పిస్తాడు. కృష్ణ బలరాములు ఆ బాలుని అతని తండ్రియగు సాందీపునికి ఒప్పగించి, సోదరులు గురువును మరేమైనా కోరిక కలదా అని అడగగా ఆయన ఇలా అంటాడు, నాయనలారా, మీరు నాకు తగిన సేవ చేసి తిరి. నేను పూర్తిగా సంతుష్టి చెంది తిని. మీ వంటి వారు శిష్యులై ఉండగా నాకు వేరుగా కోరదగినది ఏముండును? మీరు క్షేమముగా మీ ఇండ్లకు తిరిగి వెళ్ళండి. మీరు ప్రదర్శించిన ఈ అద్భుత లీలలు లోకములో సుప్రసిద్ధములగుగాక. మీరు అన్ని ఆశీస్సులకును అతీతులు అయినను గురువుగా నేను మిమ్ము ఆశీర్వదింపవలసి ఉన్నది. మీరు పలికిన ప్రతి పలుకు వేదవాక్యముల వలె శాశ్వతముగా నిలుచుగాక. మీ బోధనలు ఈ యుగమునకు ఈ లోకమునకు పరిమితులు కాక సర్వకాలములయందును సర్వలోకములలోను నిత్య నూతనములై విలసిల్లునుగాక అని గురువుగారు ఆశీర్వదించగా ఆ ఆశీర్వచన ఫలితముగానే శ్రీకృష్ణుడు పలికిన భగవద్గీత నేటికిని నిత్య నూతనమై మానవలోకములోనే కాక సర్వభువనములయందును ప్రతిధ్వనించుచున్నది. జై శ్రీకృష్ణ.
Krishna Krishna, Hare Hare.